Welcome to Good News India. రీసెంట్గా యాక్టర్ శ్రీరామ్ డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయిన విషయం అందరికీ తెలిసిందే. సో ఈ కేసులో తన్ని జూన్ 7 వరకు రిమాండ్లో అయితే పెట్టారు. తను కోర్టులో ఏంటంటే తనకి డ్రగ్స్ ఎలా అలవాటు అయింది, అసలు దానికి వెనక రీజన్స్ ఏంటి అని చెప్పాడంట. సో అసలు తనకి డ్రగ్స్ ఎలా అలవాటు అయింది అంటే AIADMK మాజీ లీడర్ ప్రసాద్ ఆయనకి డ్రగ్స్ అలవాటు చేశారని చెప్పారంట. అది ఎలా మొదలైంది ఏంటి అంటే తను ఫస్ట్ చేసిన ఒక మూవీకి అయితే తను ప్రొడ్యూసర్గా చేశారు. సో ఆ మూవీకి తన రెమ్యూనరేషన్ బదులు Theengirai అనే మూవీకి శ్రీరామ్ వర్క్ చేశారంట. సో ఆ మూవీకి ప్రొడ్యూసర్ ఈ ప్రసాద్. సో ఈ ప్రసాద్ అనే అతను రెమ్యూనరేషన్ కి 10 lakhs ఇవ్వాలంట శ్రీరామ్కి. తను ఆ రెమ్యూనరేషన్ అడిగినప్పుడల్లా సమాధానం చెప్పట్లేదంట. ఒకసారి ఏం చేశాడంటే డ్రగ్స్ చిన్నగా అడిగినప్పుడల్లా కొంత కొంత డ్రగ్స్ ఇవ్వడం అలవాటు చేశాడంట. సో 2-3 టైమ్స్ తను డ్రగ్స్ తీసుకున్న తర్వాత డ్రగ్స్ కి బానిస అయిపోయి ఇంకా అలా డ్రగ్ అడిక్ట్ అయిపోయాడని చెప్పేసి అయితే ఈ కోర్టులో అయితే చెప్పాడంట. ఈ కోర్టులో ఇంకా తనకి ఏంటంటే సో నా తప్పు అయిపోయింది, నన్ను క్షమించండి, నేను నా కొడుకుని చూసుకోవాలి, నాకు కొంచెం బెయిల్ ఇష్యూ చేయండి అని చెప్తే జడ్జి దాన్ని రిజెక్ట్ చేశారంట. సో దాని డ్రగ్స్ కి సపరేట్ గా జ్యుడిషియల్ రెస్ట్రిక్షన్ ఉంటుంది, సో వాళ్ళ దగ్గర నుంచి అయితే మీరు బెయిల్ తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పి చెప్పారంట. ఇది ఏంటి అంటే తను చాలా మంచి మంచి సినిమాలు అయితే చేశారు. సో తమిళంలో తను ఫస్ట్, సో శ్రీరామ్ ఏంటంటే రోజా కూటం అనే ఒక తమిళ్ మూవీతో ఫస్ట్ ఇండస్ట్రీకి అయితే పరిచయం అయ్యారు. సో ఆ సినిమా చాలా హిట్ అయింది. దాన్ని తెలుగులో రోజా పూలు అనే టైటిల్ తో అయితే రిలీజ్ చేశారు. సో ఆ టైంకి తెలుగులో మంచి ఫేమస్ ఆర్టిస్ట్ శ్రీకాంత్ ఉన్నాడు. సో శ్రీరామ్ అసలు పేరు ఏంటి అంటే శ్రీకాంత్. సో ఇద్దరు సేమ్ నేమ్ తో ఉన్నారు కదా అని చెప్పి తను శ్రీకాంత్ నుంచి శ్రీరామ్ కి మార్చుకున్నాడు. ఆ తర్వాత చాలా తెలుగు సినిమాలు మంచి మంచి క్యారెక్టర్స్ ఉన్న మూవీస్ అయితే చేశారు. సో తను బాగా ఫేమస్ అయిన తెలుగు సినిమా ఏంటి అంటే ఆడవారి మాటలకు అద్దాలే వేర్లే, దడ, పిండం, ఇట్లా చాలా మంచి మంచి మూవీస్ అయితే చేశారు. సో అలాంటి మంచి ప్లేస్ లో ఉన్న మంచి క్యారెక్టర్స్ చేస్తున్న అతను ఈ డ్రగ్స్ కి బానిస అవడం అయితే తెలుగు ఇండస్ట్రీకి ఒక బ్లాక్ మార్క్ అనే చెప్పాలి. ఇలాగా మూవీ ఇండస్ట్రీలోకి డ్రగ్స్ ఎలా అలవాటు అవుతున్నాయి, ఎలా డ్రగ్స్ వస్తుంది అన్న ఈ కేసు నుంచి అయితే మనకు తెలుస్తూ ఉంటుంది. సో మూవీ ఇండస్ట్రీ వాళ్ళందరూ ఇలాంటి డ్రగ్స్ని ఇండస్ట్రీలోకి రానివ్వకుండా, అలాగే సొసైటీలోకి రానివ్వకుండా వాళ్ళు కూడా ఒక స్ట్రిక్ట్ రెస్ట్రిక్షన్స్ తీసుకోవాలని, ఇలాంటి ఇష్యూస్ మళ్ళీ రిపీట్ కాకూడదని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారు. సో శ్రీరామ్కి వ్యక్తిగతంగానే కాకుండా ఇండస్ట్రీ తన కెరీర్కి కూడా ఒక ఎఫెక్ట్ అయితే పడుతుంది. ఈ కేసుని పూర్తిగా దర్యాప్తు చేసి ఈ ప్రసాద్ అతని పేరు కూడా చర్యలు తీసుకోవాలంటూ చాలా మంది అయితే చెప్తూ ఉన్నారు. ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Don't forget to like, share and subscribe to Good News India.